హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో నువ్వు పల్లకిని చూపిస్తున్నావు, ఏమైంది అనుకుంటున్నారా? ఏం లేదన్నా, మా ఊర్లోకి అయితే దేవుళ్ళు వస్తారని చెప్పాను కదా, శివరాత్రి స్పెషల్ ఉత్సవాలు అయితే ఇయ్యను. ఇదైతే ఇప్పుడు ఉండేదైతే శివుడు, ఇప్పుడైతే ఈమె అయితే పార్వతీదేవి కట్న కానుకల అదైతే జరుగుతుంది రాయబారం. అందుకనైతే వీడియో అయితే మీకు పెట్టేస్తాను, చూసేయండి. దాన్ని తీసుకొని వస్తున్నారు అమ్మవారు అయ్యవారు వస్తారు, వచ్చి ఏం చేస్తారు చూసేయండి. ఆ వాయిస్ అయితే కావాలా, లాస్ట్లో 2 మినిట్స్లో ఇచ్చేస్తాను, చూసేయండి. ఆయన అయితే పంతులు అయితే దిగేసి వస్తున్నాడు, శివయ్య ఆయన. చూడండి, శివయ్య అయితే ఆయన ఇంకా వస్తూ ఉంటారు, కింద అంతా ఉంటారు.
పార్వతీదేవికి శివుడికి రాయబారం
విన్నారు కదా, అదేను శివుడికి పార్వతీదేవికి కట్న కానుకల రాయబారం అయితే జరుగుతుంది. అది ఎలాగ జరుగుతుందో చూసేయండి. చూడండి, పార్వతీదేవి ఈమె ఆ నుంచి మోసుకొని వస్తారు పార్వతీదేవిని. మా వాళ్ళు అయితే ఈ నుంచి మోసుకోపోతారు అమ్మవారిని. వాయిస్ పెట్టేమంటారా? పెట్టేమంటారా? వాయిస్ అయితే పెట్టేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే అమ్మవారికి అయితే పూజ చేసి అయితే కట్న కానుకలు అడుగుతారు. సరేలే కానీ రా, ఎవరెవరు పోయారా అనుకుంటున్నారా? చూసేయండి. మా ప్రభవ్వ, మా అమ్మ, మా అత్తోళ్ళు, నేను అయితే పోయాను. నేనైతే కనిపించలేదు, వీడియో తీస్తున్నాను. చూడండి, అమ్మవారిని అయితే ఎత్తాలి, ఇప్పుడు ఎత్తుతారు వాళ్ళు.
నెక్స్ట్ వచ్చే వాయిస్ ఎంతమందికి
ఎత్తుకుంటారు, మనకు సంబంధం లేదు. ఇష్టం ఉందో కామెంట్ చేసేయండి, ఇష్టం లేదో కూడా కామెంట్ చేసేయండి, సరేనా? అమ్మవారిని అయితే ఎత్తుతున్నారు చూడండి, చూస్తున్నారా? మధ్యలో బాయ్ చెప్పకుండా అన్న వెళ్ళిపోతాను నేను, ముందుగానే చెప్తున్నాను బాయ్. ముందుగానే చెప్పేస్తున్నాను బాయ్ అని మీకు, మళ్ళీ నన్ను అడగండి. అమ్మవారిని అయితే ఎత్తుకొని పోతున్నారు. ఎక్కడిరా అమ్మవారిని ఎత్తుకోపోతున్నారు అనుకుంటున్నారా? శివుడి దగ్గరికి అయితే ఎత్తుకోపోతున్నారు. రాయబారం అన్నాను కదా, ఇప్పుడే ఆ రాయబారం స్టార్ట్ అవుతుంది, చూసేయండి. అయితే వాయిస్ పెట్టేస్తున్నా, చూసేయండి.
ఏమి ఇస్తున్నారు ఒక్కసారి పార్వతీదేవి తరఫున ఉన్నటువంటి ఆచార్యుడు చెప్తాడు ఎన్ని వేల కోట్లు ఇస్తున్నారు.
బాయ్.
అది
ఎంతుంటే అంత, ఎంతుంటే అంత,
ఎంత ఉన్నదంతా ఉన్నదంతా ఉన్నదంతా
ఎంతుంటే అంత.
అందుకే ఉన్నదంతా. చక్కగా ఆ పంచక్రోశములలో ఉన్నటువంటి ఆ కాశీ నగరాన్ని అంతా కూడా ఆ పరమేశ్వరుడికి ఇవ్వడానికి సిద్ధపడింది. ఆ పంచక్రోశాలు 50,000 మైళ్ళతో కూడినటువంటి
ఉపాయం నువ్వు ఏం చేయమంటావు ఆయన?
అయ్యా కట్న కానుకలు ఏమి ఇస్తారు తమరు? తమరు అబ్బాయికి ఏ విధమైన కట్న కానుకలు ఇవ్వబోతున్నారు మా అబ్బాయికి?
కట్నకానుకలు ఏమిస్తాను? కట్నకానుకలు అమ్మాయి అబ్బాయి చదువుకోన్నాడా, మంచి పిల్లకాయలా అంటే చేసుకోవడమే అంతే.
రైట్,
నన్ను వచ్చిన ఆయన అమ్మాయి చెప్పినాడు.
2 అడుగులు ముందుకే. ఆయన కట్న కానుకలు ఏమొద్దని చెప్పాడు పరమేశ్వరుడు. అమ్మాయి కూడా నాకు అబ్బాయి చాలు, నాకు ఇంకేం భూతిరైశ్వర్యం,
విభూతి విభూతి సర్వ ఐశ్వర్యాలు ఇస్తుంది.
ఏ మరి వంగిపోతుంది ఏం
విభూతి
విభూతి భూతిరైశ్వర్యం.
డబ్బులు ఎవరు తరక
నువ్వు తృప్తిపడండి. శ్మశానంలో తిరిగి పాములు వేసుకొని తిరుగుతూ ముట్టెట్టుకొని ముట్టెట్టుకొని తింటూ అన్నీ చేసేయడం వల్ల ఆయనకు మళ్ళీ ఏమిస్తానంటున్నా.
మీ అమ్మాయి గురించి చెప్పొద్దులే, నల్లగా ఉంటుందంట. ఆవిడని మించినటువంటి నల్లగా ఉండేవాళ్ళు మళ్ళీ లేరట ప్రపంచంలో. అదేమంటే నాలుగు జాపుతుందట, పళ్ళు ఎత్తుంటాయట, అనేకమైనటువంటి ఇవన్నీ ఉన్నాయట.
నలుపు
మా అబ్బాయి ఎట్టుంటాడు, మా అబ్బాయి ఎట్టుంటాడు, ఆయన సాక్షాత్తు విభూతి.
కాళ్ళు కింద పెడితే కందిపోయే బిడ్డ మా అమ్మాయి. ఆయన శ్మశానాల్లో తిరుగుతుంటాడు.
వెండికొండ వెండికొండ.
మా ఆయన బంగారు కొండ, మీకు వెండి కొండ, మా ఆయన బంగారు కొండ.
ఎవరిది బంగారు కొండ? మాది కదా.
ఐశ్వర్యం, సమస్త ఐశ్వర్యం.
మనం మొయ్యలేక వాళ్ళు బాగా ఉరుకుతున్నట్టే ఉంది, ముందుకు వంగిపోతున్నారు దేవుళ్ళు.
8 మంది ఉన్నారు అక్కడ. మళ్ళీ అంతా ఉండిపోతారు స్వామి. మళ్ళీ మురళి నక్కలు పట్టేస్తారు స్వామి.
చూడు, ఇంక చూడు, పడాల్సిన చేయబడితే అది అట్టాగే నిలబడిపోతుంది.
ఎన్ని మాట్లాడినా మా కాశ్యప గోత్రం లేనిదే వాళ్ళు ఏమీ చేయలేరు.
మేము పరశివుల గోత్రం అయ్యా, సమస్తమైనటువంటి ప్రపంచం అంతా మా దగ్గరే ఉంది.
ఇద్దరు అమ్మాయి పెట్టేస్తారు.
పుష్పం వేద
మేము ఇటు తిప్పుతాము, మేము ఇటు తిప్పుతాము. నువ్వు హార్ట్ ఇచ్చేసి
గంధవడి వేసేసి, గంధవడి వేసేసి, గంధవడి వేసేసి
రంగలా
గంధవడి గంధవడి
రంగ పైన మాకంత కళ్ళలో కళ్ళలో పోతున్నా.
ఇటు చెప్తాము. అవంతా కెమికల్ కలిపేస్తున్నారు.
అమ్మవారి మీద కొద్దిగా, అమ్మవారి మీద కొద్దిగా ఆ దండ తీసుకో. అమ్మవారి దండ స్వామికి, స్వామివారి దండ అమ్మకి. బాబు తీసుకో. మీరు ఈ పక్క వచ్చేయండి, అక్కడే ఉండండి, వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు దీని మీద
ఏకాంతంలో పడుతుంది.
తీసుకో.
మా అమ్మాయి ఇస్తావాడైనా కొనుక్కుంటున్నాడు అప్పుడే.
అమ్మవారు ఒరిగిపోతుంది.
గట్టి మేడం.
ఇప్పుడు ఎత్తితేనే నొప్పులు వస్తున్నాయి, తర్వాత ఇంకెట్ట ఇప్పుడు ఎత్తితేనే అంటున్నారు.
నాగడా.
రాతి కంటే.